సంక్షేమ హాస్టల్లో పేద విద్యార్థులకు ఐఎంఏ అండగా ఉంటుందని సీనియర్ ఐఎంఏ డాక్టర్ జయప్రకాష్ రెడ్డి, రాష్ట్ర I M A sports culture chairman doctor Pullarao అన్నారు. ఈ రోజు నల్గొండ జిల్లా కేంద్రంలోని ఎస్సీడీడీ ఏబీసీడీ క్యాంపస్ లో విద్యార్థులకు నాలుగు గ్రీజర్లు ఐఎంఏ ఆధ్వర్యంలో అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ జయప్రకాష్ రెడ్డి, డాక్టర్ పుల్లారావు మాట్లాడుతూ సంక్షేమ హాస్టల్లో చలికాలం విద్యార్థులు స్నానం చేసేందుకు ఇబ్బంది పడకుండా గ్రీజర్లు అందజేయడం జరిగిందని, ఐఎంఏ పేద పిల్లలకు అండగా ఉంటుందని అన్నారు. రానున్న రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు ఐఎంఏ నిర్వహిస్తామని తెలిపారు. కార్యక్రమంలో doctor Ramesh, president I M A, doctor Vijaya, I M A secretary doctor George Praveen, కోశాధికారి doctor Murthy, doctor Anitharani, first president doctor Shekhar Goud, doctor Venu, doctor Srikanth Reddy, doctor Karthik Reddy, doctor Arundhati, doctor Muda Bheebara, Vijayalakshmi, Swapna, Satyavathi, Dusari Bharatamma పాల్గొన్నారు.
దాని ప్రకారంగా మీరు నడుచుకుంటే మీరే కాకుండా మీ తర్వాత వచ్చే పిల్లలకు కూడా ఆ గీజర్లు పనికొస్తాయి. ఎక్కువ వేడి అయినప్పుడు ఆ నేనంటే నేనని ఆన్ చేసి చేతులు కాళ్ళు కాల్చుకోకూడదు, విన్నారా? కొంచెం గోరువెచ్చని నీళ్ళు చేస్తే మంచిది బాడీకి. మరీ వేడి నీళ్ళు కూడా చెడు. Thank you.
మేము కూడా ఒకప్పుడు మీలాగా చదువుకొని ఈరోజు డాక్టర్ పొజిషన్లో ఉన్నాము. సో మేము మీకు సహాయం చేయడానికి దేవుడు మాకు ఈ విధంగా ఒక స్థానాన్ని కల్పించారు. సో ఇప్పుడు సార్ చెప్పినట్టుగా దాన్ని సద్వినియోగపరచుకొని మీరు కూడా మంచిగా చదువుకొని మీరు కూడా ఒకరికి హెల్ప్ చేసే స్థితిలోకి రావాలి. అర్థమవుతుందా? So all the best, take care.
So ఈ ఇంత మంచి కార్యక్రమం జరగడానికి ముఖ్య కారకులైన కిరణ్ గారు అప్రోచ్ అయినందుకు, దాన్ని ముందుకు తీసుకెళ్ళినందుకు పుల్లారావు గారికి, మరియు ఆ, దానికి వితరణ చేసిన, వితరణ అంటే డొనేట్ చేసిన, సో ఎవరైతే ముందుకొచ్చారో, మంచి మనసుతోటి ముందుకొచ్చిన డాక్టర్లందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ఐఎంఏ నీలగిరి తరపున ఆ, శుభాభినందనలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా I wish you very all the best. అందరూ బాగా చదువుకోవాలి, ఓకేనా? హెల్దీగా ఉండాలి, బాగా చదువుకోవాలి, ఇవి రెండే ఇంపార్టెంట్. ఓకే, సో వార్డెన్స్ అందరికీ కూడా thank you very much మాకు ఈ అవకాశం కల్పించినందుకు అందరికీ thank you అండి.
యొక్క సంఘానికి ఎలక్షన్స్ అయినాయి. దానిలో కొత్తగా ఈ రమేష్ డాక్టర్ గారు వారు ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. సెక్రటరీగా డాక్టర్ విజయ్ గారు ఎన్నికయ్యారు. ఆయన ఆపరేషన్లో ఉన్నాడు. ఈయన ప్రవీణ్ డాక్టర్ గారు జనరల్ సర్జన్, ఈయన కోశాధికారిగా ఎన్నికయ్యారు. అంటే వీళ్ళ ప్రెసిడెంట్ పిఎస్టి అయిన తర్వాత ఫస్ట్ ప్రోగ్రామ్ ఇది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి.
మాకు జయప్రకాష్ రెడ్డి గారు చాలా సీనియర్ డాక్టర్. ఈ ఏరియాలో ఆయన చిన్నప్పుడు చదువుకున్న ఆటలాడిన ఇందాకనే చెప్పారు సారు. సారు మాకు కొన్ని కొన్ని సలహాలు ఇస్తుంటారు, ఇట్లా చేస్తే బాగుంటుంది, ఇట్లా పోతే బాగుంటుంది, ఎవరికి ఏం చేయాలి. జయప్రకాష్ రెడ్డి సార్ మాకు చెబుతుంటారు. చాలా సీనియర్ డాక్టర్ అమ్మ ఆయన. ఆయన సీనియర్ ఐఎంఏ డాక్టర్ కూడా. సో వారు కూడా ఇక్కడ రావటం, మన మధ్య ఉండటం చాలా సంతోషం. ఇలాగే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున ఎప్పుడు కూడా సామాజిక కార్యక్రమాలు చేస్తుంటాం, హెల్త్ క్యాంప్స్ చేస్తుంటాం, ఫ్రీగా ఆపరేషన్ చేయటం, ఫ్రీగా చికిత్సలు చేయటం, తర్వాత ఏదైనా ఏదైనా టీబీ అనుకోండి, క్యాన్సర్ అనుకోండి, డయాబెటీస్ వాటి మీద ర్యాలీలు తీయటం, ప్రజలకు సందేశాలు ఇవ్వటం, ఇవన్నీ కూడా మా కార్యక్రమాలు చేస్తుంటాం. కాబట్టి ఎప్పుడైనా ఫ్యూచర్లో భవిష్యత్తులో ఇంకేదైనా అవకాశం ఉన్నప్పుడు ఖచ్చితంగా మీ హాస్టల్కి వస్తాం. మీకు ఏదైనా అవసరాలు ఉంటే ఆరోగ్యపరమైన చికిత్సలు చేయడానికి మేము రెడీగా ఉంటాం. మీరు తర్వాత మా మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే ఇవన్నీ అమ్మ మీరు ఎక్కడైతే అవసరమో ఎక్కడైతే సెట్ చేసి ఫిట్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మేము వచ్చి చూస్తాం వాటిని, ఓకేనా? How they are functioning అనేది వీలున్నప్పుడు మీరు పిలిస్తే మేము వచ్చేస్తాం. Thank you so much. ఒకసారి.